మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం వ్యాప్తంగా ఆశా వర్కర్లను ముందస్తు అరెస్ట్ చేశారు పోలీసులు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో భాగంగా ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇస్తామని చెప్పిందని, ఆ న్యాయమైన డిమాండ్ల సాధనకై ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్నారు. రెండు రోజులుగా ఆశా వర్కర్లపై ప్రభుత్వం చేస్తున్న నిర్బంధాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ముందస్తు అరెస్ట్ చేశారు పోలీసులు.
చెప్పండి.
Dornakal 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 P H C ASHA workers మేము. మరి మా మా యొక్క డిమాండ్స్ ఏంటంటే, పద్దెనిమిది వేలు వేతనం ప్రభుత్వం ఇస్తా అని చెప్పిండ్రు. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఇస్తా అని చెప్పి చెప్ చెప్పిండ్రు. అయితే ముందస్తుగా మరి మేము ఈరోజు ధర్నాకు వెళ్ళలేదు. అయినప్పటికీ మా ఆశాలని రాత్రిపూట పోలీసులు వెళ్ళి తీసుకొచ్చి పదకొండు గంటల వరకు పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. ఆ తర్వాత ఉదయం నుంచి ఐదున్నర నుండి ఆరు గంటల నుంచి అందరికీ పోలీసులు ఫోన్ చేసి వాళ్ళందరూ మమ్మల్ని తీసుకొని వచ్చి, మేము ఎటువంటి ధర్నాలకు వెళ్ళట్లేదు, మా పనం కానీ మాకేమి వేత వేతనం తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వందల రూపాయలు గౌరవ వేతనం తప్ప మాకేం రావట్లేదు మాకు.